పటాన్చెరువులో రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడలకు ఘన ఆరంభం. పటాన్చెరువులో అరవై తొమ్మిదో రాష్ట్ర స్థాయి school games federation kabaddi, volleyball పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ముప్పై మూడు జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా M P Raghunandan Rao, M L C Anji Reddy, collector Praveenya, S P Paritosh Pankaj, M L A Gudem Mahipal Reddy పాల్గొని క్రీడ జ్యోతిని వెలిగించారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు విద్యార్థి దశ నుంచి క్రీడలపై ఆసక్తి పెంపొందించాలని పిలుపునిచ్చారు. కలెక్టర్ ప్రావీణ్య క్రీడల్లో ప్రతిభ కనపరిచే వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత లభిస్తుందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువును రాష్ట్ర జాతీయ క్రీడలకు కేంద్రంగా అభివృద్ధి చేయడం తమ లక్ష్యమని తెలిపారు. క్రీడాకారులకు అద్భుత ఆతిథ్యం అందించారు.
అక్కడ మనకు అలాట్ చేసినటువంటి హాల్లో వెచ్చించి క్రీడాకారులు ప్రోత్సహిస్తూ.
ఈరోజు S G F I state level kabaddi and volleyball games Sangareddy జిల్లాలో జరుపుకుంటున్నాము. దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అలానే ఎంపీ మెదక్ రఘునందన్ రావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్కి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పది ఎర్స్ట్వైల్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్, స్టూడెంట్స్ అండ్ ఎస్జిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకి టెన్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అయిన days. And therefore I request all the coaches and all the teachers also, వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి. మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఈఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అండ్ పిల్లలందరికీ I would like to tell you that ఈ త్రీ డేస్లో మీరు చూపించే స్కిల్, మీరు చూపించే టాలెంట్ వల్ల.
సభాధ్యక్షులు, ఈ అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిత్రులు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, నాతో పాటు వేదికల మీద ఆసీనులైనటువంటి శాసన మండలి సభ్యులు గౌరవనీయులు అంజిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ప్రావీణ్య మేడం, జిల్లా ఎస్పీ పరితోష్ గారు, గౌరవ రామచంద్రాపురం పటాన్చెరు కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మూడు రోజుల క్రీడోత్సవాల్ని సఫలీకృతం చేయడానికి తెర వెనుక తెర ముందు పనిచేస్తున్నటువంటి పీఈటీలు, వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మేము ఒక టెంట్ కింద కూర్చున్నప్పుడు ఒక ఇద్దరు పీఈటీ మేడంలో చెప్పినారు, ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ, సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు పీఈటీలు చెప్పినారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, తిడుతుందా మీరు మమ్మల్ని పొగుడుతుందమ్మా అని అడిగినారు. ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాలను ఎంకరేజ్ చేస్తున్నారంటేనే నిజంగా ఈ క్రీడోత్సవాలను ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని, మహిపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది. ఏషియన్ క్రీడోత్సవాలైనా ఒలింపిక్ క్రీడలైనా టీవీల ముందు కూర్చొని చాలా మంది బాధపడుతూ ఉంటాం. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జనాభా ఉంది నా దేశంలో, కానీ నా దేశంలో క్రీడాకారుల సంఖ్య తక్కువ ఉంది. ఆ టీవీలలో మెడల్ సంఖ్య తక్కువ పడతా ఉంటే మన దేశానికి తక్కువ మెడల్స్ వస్తా ఉన్నాయని చాలా మంది బాధపడతా ఉంటారు. కానీ తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఈ వేదిక నుంచి, పిల్లల్ని స్కూల్కు పంపాలి, చదివించాలనే విషయంలో ఎంత పట్టుదలతో ఉంటారో పిల్లలకి.